ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి ఈ గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు, కేరళ తాంత్రిక గురువు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి 9043637512. మీ సమస్య ఏదైనా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ఆర్థిక ఇబ్బందులు, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ళ మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు తగిన పూజలు చేసి గురువుగారు 24 గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీకు నచ్చిన బంధం నిన్ను వెతుక్కుంటూ వస్తుందమ్మా. నీ కోరిక అతి త్వరలోనే తీరబోతుంది. నా మీద నమ్మకంతో ఒక దైవాన్ని తాకు తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకొచ్చారండి. ఫ్రెండ్స్, తమ్మనేలు చూశారు కదండి. మీరైతే బాబాగారిని కానీ దత్తాత్రేయ స్వామిని కానీ తాకండి. బాబాగారు ఏం చెప్పబోతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకోండి. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి, శ్రద్ధ సబూరి అని కామెంట్ చేయండి. ముందుగా అయితే బాబాగారిని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెప్తున్నారండి. తల్లి, నిన్ను పట్టి పీడిస్తున్నటువంటి ఏలినాటి శని నువ్వు చేసిన మంచి పనుల వల్ల నీ నుండి తొలగిపోయింది. ఇక నుంచి నీకు అంతా మంచే జరుగుతుంది. నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ధనప్రాప్తి కూడా కలుగుతుంది. చేసేటటువంటి పనిలో ఎలాంటి సమస్యలు ఉండవు, ఎలాంటి ఆటంకాలు ఉండవు. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఏ పనైతే నువ్వు చెయ్యాలి అని అనుకుంటున్నావో ఆ పని ఎలాంటి ఆటంకం లేకుండా పూర్తవుతుంది. పాత స్నేహితుల్ని కలుసుకుంటావు. వారి నుండి నీకు మంచే జరుగుతుంది కానీ చెడు జరగదు. ఏ విషయంలోనూ కూడా తొందరపడి నిర్ణయం తీసుకోవద్దు. నీ మంచిని కోరేవారు ఉన్నారు. వారెవరో నీకు తెలుసు. వారితో చర్చించిన తర్వాత నిర్ణయం తీసుకో బిడ్డ. చదువుల విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండు. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండు బిడ్డ. నీకు తెలియకుండానే చెప్పుడు మాటలు వింటున్నావమ్మా. నీ మంచి కోరేవారిని, నీకు మేలు చేసేవారిని దూరంగా ఉంచుతున్నావు తల్లి. నీకు నూతన వ్యక్తులతో పరిచయం కలుగుతుంది. వారి వల్ల నీ వ్యాపారం అనుకూలంగా ఉంటుంది. బంధుప్రీతితోటి కొంచెం అధికంగా ఖర్చులు చేస్తావు. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండు తల్లి. నీ కుటుంబంలో ఒక వ్యక్తి వల్ల నువ్వు బాధపడుతున్నావు. ఆ బాధ కూడా ఇక నుంచి తీరిపోతుంది. ఇక నుంచి నువ్వు ఎంతో సంతోషంగా ఉంటావమ్మా. ఎవరైతే నిందించారో నిన్ను, వారే నీ చెంతకు చేరుతారు తల్లి.
నువ్వు ఏ విషయం గురించి అయితే ఆలోచిస్తున్నావో ఆ విషయంలో శుభవార్త వింటావు తల్లి. ఒక్క విషయం గుర్తుంచుకో తల్లి, రేపు గురువారం రోజున ఎవరికైనా ఐదుగురికి అన్నదానం చేయి తల్లి. ఐదుగురులో ఒకరిగా వచ్చి నేను తప్పకుండా నువ్వు పెట్టిన భోజనాన్ని స్వీకరిస్తాను తల్లి. నీకు అంతా మంచే జరుగుతుందమ్మా. నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి. నీ కుటుంబంతో కలిసి ఆయురారోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి సంతోషంగా ఉంటావు అని అయితే మన బాబాగారిని తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు దత్తాత్రేయుని తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెబుతున్నారు. బిడ్డ, దత్తాత్రేయ స్వామిని తాకావు కదమ్మా, ఇకపై నీ జీవితంలో గురుబలం అనేది పెరగబోతుంది.
నేను చెప్పేది చాలా జాగ్రత్తగా వినమ్మా. నువ్వు ఎంత పెద్ద సమస్యతోటి బాధపడుతున్నా సరే, అది వివాహానికి సంబంధించిన విషయమైనా సరే, బంధం దూరమైంది అనే విషయం కానీ, ఆర్థిక ఇబ్బందులు అనే విషయం కానీ, ఇలా ఏ సమస్య అయినా సరే తల్లి, నీకు 3 రోజుల్లో సమాధానం అనేది ఇస్తాను. నువ్వు నన్ను నమ్మావు కదా తల్లి, నీ చెయ్య అనేది నేను ఎప్పుడూ కూడా వదిలిపెట్టనమ్మా
అని అయితే మన బాబాగారు అంటున్నారండి. అవును కదా ఫ్రెండ్స్, మన బాబాగారు మనకి ఎన్నో రకాలుగా ఎన్నో సహాయాలు అనేవి మనకు చేశారండి. బాబా భక్తులమైన మనందరికీ కూడా ఈ విషయం తెలిసిందే. తల్లి, నువ్వు కంగారు పడుతున్నావమ్మా, ఈ విషయం గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నావు తల్లి. అయితే నేను చెప్పిన విధంగా ఒక 3 రోజులు ఓపిక పట్టు తల్లి. నీకు ఎంత పెద్ద సమస్య అయినా సరే 3 రోజుల్లో నేను తీరుస్తానమ్మా అని నీకు వాగ్దానం చేస్తున్నాను తల్లి. స్వయంగా అయితే బాబాగారే మనకి వాగ్దానం ఇస్తున్నారండి. ఇంతగా బాబాగారు చెప్తున్నప్పుడు మనకి ఇంకేం కావాలండి ఫ్రెండ్స్? ఒక్కొక్కసారి మనం ఎంత మంచిగా ఉంటున్నా సరే అవతలి వాళ్ళు మనల్ని ఎంతో ఇబ్బంది పెట్టాలి అని చూస్తూ ఉంటారు. ఎంత మంచి వాళ్ళమైనా సరే వాళ్ళు అలా ఇబ్బంది పెడుతూ ఉంటే మనకి కోపం అనేది వస్తూ ఉంటుందన్నమాట. మనము వాళ్ళని ఒక మాట అనేది అనేస్తూ ఉంటాము. మన మనసుకి అనటం ఇష్టం లేకపోయినా సరే మనకి వచ్చిన కోపాన్ని మనం కంట్రోల్ చేసుకోలేక మాట రూపంలో మనం అయితే బయటికి అనేస్తూ ఉంటాము. ఎప్పుడైనా కానీ ఎవరు ఏమన్నా సరే, ఎవరు ఏం చేస్తున్నా సరే నువ్వు సైలెంట్గా ఉండు తల్లి. వారు ఏమి అంటున్నారో అది అననివ్వు. వారి పాపాన్ని వారు మూటకట్టుకొని తల్లి. నువ్వు మాత్రం నీ నోటితోటి వాళ్ళని ఎటువంటి మాటలు కూడా అనవద్దు. నువ్వు నీ కంట్రోల్లో, నీ నోరుని కంట్రోల్లో ఉంచుకుంటే నీకు అంతా కూడా మంచి జరిగేలా నేను దీవిస్తానమ్మా అని చెప్పైతే మన బాబాగారు అంటున్నారండి. అవును కదా ఫ్రెండ్స్, మనం ఎంత మంచిగా ఉంటున్నా సరే ఇంట్లో వారైనా బయట వారైనా మనకి నచ్చిన వారైనా సరే ఏదో ఒక విషయంలో ఏదో ఒక దాంతోటి సాధిస్తూ ఉంటే
మన మనసుకి బాధ అనేది కలగటం సహజం తల్లి. కానీ మనం కొంచెం ఓర్పుగా ఉండాలి అమ్మా. బయట వారితో అయితే, ఎందుకంటే వారి మాటలు మనం పట్టించుకోక్కర్లేదు. ఏనుగును చూసి కుక్కలు మురుగుతున్నాయి అని అనుకోవాలి. అలాగే ఇంట్లో వారు అంటున్నారు అంటే సరే పెద్దవారు అంటున్నారు అని మనం సరిపెట్టుకోవాలి. నచ్చిన బంధం బాధ పెడుతూ ఉంటే కొంచెం ఓపిక పట్టాలి. ఎందుకంటే నీ ఓపిక, నీ సహనమే నీ బంధంలో మంచి మార్పు తీసుకువస్తుందమ్మా. నీకు కోపం రావటం సహజం తల్లి. ఎందుకంటే నీకు మనసుంది కదమ్మా, ఆ మనసుకి గాయం అవుతుంది కదా. ఎదుటివారు మాట అన్నప్పుడు నీ మనసుకి గాయం అవటం వలన నువ్వు తిరిగి ఒక మాట అంటున్నావు. తప్పు అని నేను అనటం లేదు తల్లి. ఎందుకంటే మనం కొంచెం తగ్గి ఉంటేనే కదమ్మా ఆ గొడవ అక్కడితో ఆగిపోతుంది. లేదంటే నువ్వెంత నువ్వెంత అనుకుంటే అది పెద్ద గొడవ అయ్యి విడిపోవటానికి కారణమవుతుంది. అందుకే చెబుతున్నానమ్మా, కొంచెం ఓపిక సహనంతో ఉండు తల్లి అని. ఓపిక సహనము ఎప్పుడూ కూడా మంచి మార్పుని ఇస్తుంది, మంచి ఫలితాన్ని ఇస్తుంది తల్లి. నీకు నచ్చిన బంధం ఏదైనా సరేనమ్మా, ఆ బంధంలో మంచి మార్పు అనేది 3 రోజుల్లో వస్తుంది. తప్పకుండా వచ్చేలా నేను చేస్తాను తల్లి. నీ బంధం నిన్ను అర్థం చేసుకుంటుంది, నీతో సంతోషంగా ఉంటుంది. నీకు దూరమైన బంధం అయితే 3 రోజుల్లో నిన్ను వచ్చి చేరుకుంటుంది. దిగులు భయము వదిలేసేయమ్మా. నీకు చిన్న పరిహారం చెబుతాను, ఈ పరిహారం చేసుకో తల్లి. ఈ పరిహారం చేసుకోవటం వలన నీ పని అనేది ఇంకా అతి శీఘ్రంగా అవుతుందమ్మా. నీ జీవితంలో గురుబలం అనేది పెరుగుతుంది. రేపు గురువారం కదా తల్లి, ఈరోజు సాయంత్రం శనగలు నానబెట్టి రేపు ఉదయం మాలగా తయారు చేసి దత్తాత్రేయుని ఆలయంలో స్వామివారికి సమర్పించమ్మా. ఇలా చేయటం వలన నీకు గురుబలం అనేది పుష్కలంగా లభిస్తుంది. తప్పకుండా చేస్తావు కదమ్మా, నా మీద భక్తితోటి నమ్మకంతో చేస్తావు అని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా 3 రోజుల్లో నీ బంధంలో మంచి మార్పు వస్తుంది. నీ సమస్య ఏదైనా సరే, ఏ కష్టమైనా సరే 3 రోజుల్లో తీరిపోతుంది తల్లి. నీ కోరిక తప్పకుండా 3 రోజుల్లో తీరుతుంది. నువ్వు ఎంతో సంతోషంగా ఆనందంగా ఉంటావు అని అయితే మన బాబాగారు దత్తాత్రేయుని తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, మీరు దత్తాత్రేయ స్వామికి శనగల మాల సమర్పించడం చాలా మంచిదండి. ఒకవేళ మీకు దగ్గరలో దత్తాత్రేయ స్వామి వారు లేరు అనుకుంటే మన బాబాగారి ఆలయంలో అయినా మాల సమర్పించండి. ఇలా సమర్పించడం వలన మనకి గురుబలం అనేది పెరిగి మనం అనుకున్న పనులు త్వరగా అవుతాయండి. మన కోరికలు నెరవేరుతాయి. మన సమస్యలకి కష్టాలకి పరిష్కారం అనేది దొరుకుతుందండి. కాబట్టి నమ్మకంతో ఈ పరిహారం చేసుకోండి. ఈ పరిహారం మీకు ఫలించి మంచి జరగాలని బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.